శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ వేడుకలు చందుర్తి మండలంలో ఘనంగా జరిగాయి. చందుర్తి మండల కేంద్రంలో శ్రీ మహాలక్ష్మి ఆలయంలో అర్చకులు పవన్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ క్రోధినామ సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాంగ శ్రవణాన్ని వినిపించారు. మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా హనుమాన్ ఆలయాల్లో శ్రీ క్రోధినామ సంవత్సర వేడుకలను నిర్వహించారు. ఉగాది పండుగ సందర్భంగా భక్తులతో ఆలయాలు కిటకిటలాడాయి. ఈ సందర్భంగా మామిడి, వేప పువ్వు, చింతపులుపుతో తయారు చేసిన పచ్చడిని భక్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, CESS director Ponnala Srinivas, నాయకులు పులి సత్యం, చిలుకా పెంటయ్య, సిరికొండ శ్రీనివాస్, మర్తా సత్తయ్య, సిరన్ తిరుపతి, బాసెట్టి భాస్కర్, రాకేష్, కుమారి మల్లయ్య, లింగాల మల్లయ్య, శంకర్, తిరుపతి, మల్లేశం, నాగరాజు, పవన్ పంతులు, పవన్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడింది తాటి మాట చెప్పిన ఉగాది ఏమన్నా కాదు కానీ ఇక ముచ్చట మాకే తెలుసు.
ప్రతి సంవత్సరం లాగే మా చందుర్తి మండల కేంద్రంలోని మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో క్రోధీనామ సంవత్సర ఉగాది పండగ సంబరాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మా గ్రామ ప్రజలందరూ పాల్గొని ఈ పండగను ఎంతో సంతోషంగా జరుపుకున్నారు. అలాగే చందుర్తి గ్రామ ప్రజలు ఈ సంవత్సరం పాత సంవత్సరం అయిపోయి కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి అందరూ ఆరోగ్యంగా సుభిక్షంగా ఉండాలని, అలాగే వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పశువులు అందరూ బాగుండాలని చందుర్తి గ్రామ ప్రజలకు క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల ప్రజలకు, మా చందుర్తి గ్రామ ప్రజలకు అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి పవన్ గారు మరియు గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
చందుర్తి మండల కేంద్రంలోని మహాలక్ష్మి దేవాలయంలో ఉగాది క్రోధీనామ నూతన సంవత్సర వేడుకలు పవన్ శర్మ గారి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం గావించి మరి ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరగడం జరిగింది. మరి ఇందులో పాల్గొన్నటువంటి వారందరికీ ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ, అలాగే మండల ప్రజలందరికీ ఈ యొక్క ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని చందుర్తి మండల కేంద్రంలో మహాలక్ష్మి ఆలయంలో స్థానిక పురోహితులు పవన్ శర్మ గారు మరి నూతన పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరి సమక్షంలో చేపట్టడం జరిగింది. మరి సందర్భంగా గ్రామంలో ఉండే ప్రజలు, మండల ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, సకల సౌభాగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరి మా మహాలక్ష్మి అమ్మవారు ప్రజలందరినీ కూడా దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ చందుర్తి మండల ప్రజలందరికీ కూడా క్రోధినామ మరి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల గ్రామ ప్రజలకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మన చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో ప్రతి సంవత్సరం ఆయచిట్ల పవన్ శర్మ గారిచే పంచాంగ శ్రవణం జరపబడును. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ ధన్యవాదాలు.